హలో అండి, ఈరోజు స్పెషల్ అయితే గుత్తి వంకాయ కూర. ఇది అన్నంలో కానీ చపాతీలో కానీ చాలా టేస్టీగా ఉంటుంది. దాని ప్రాసెస్ ఏంటో చూసేద్దామా. నేనైతే ఒక కడాయి పెట్టుకొని స్టవ్ పైన అందులో కొన్ని పల్లీలు వేసుకొని అయితే ఫ్రై చేసుకున్నాను. తర్వాత కొన్ని ధనియాలు తీసుకొని అవి కూడా వాటితో పాటు ఫ్రై చేసుకున్నాను. ఈ ఫ్రై అవుతుంటే అందులో 2 స్పూన్లు అయితే నల్ల నువ్వులు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. వీటితో పాటు మీరు ఎండు కొబ్బరి ఉంటే అది వేసుకోవాలి. నేను ఇక్కడ పొడి వేస్తున్నాను కాబట్టి ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత అయితే ఎండు కొబ్బరి 2 స్పూన్లు అయితే వేసి వేయిస్తున్నాను. ఇందులోనే యాలకులు, లవంగాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర అయితే వేయించుకోవాలి. ఇవి కూడా మంచిగా ఫ్రై అయిన తర్వాత అయితే ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో అవంతే పూర్తిగా మసాలాలన్నీ చల్లారిన తర్వాత అయితే ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో అయితే వేసుకొని ఈ విధంగా అయితే పొడి చేసుకోవాలి. ఇది మొత్తంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత అందులోనే మనం కట్ చేసుకున్న ఆనియన్స్ ఇంకా టమాటాలు వేసుకోవాలి. 2 స్పూన్లు అయితే కారం పొడి వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. రుచికి సరిపడంత వేసుకోవాలి. ఇందులో నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. అవన్నీ వేసిన తర్వాత మెత్తగా అయితే ఈ మసాలాలన్నీ మిక్సీ పట్టుకోవాలి ఈ విధంగా. తర్వాత వంకాయలు కట్ చేయడం కోసానికి ఒక గిన్నెలో నీళ్ళు పోసుకొని అందులో కొంచెం సన్నుప్పు వేసుకొని వంకాయలన్నీ ఈ విధంగా 4 మూలల వరకు కట్ చేసి అయితే ఆ కట్ చేసిన వంకాయలను ఉప్పు నీళ్ళలో వేసి ఈ విధంగా అయితే మసాలాలన్నిటికీ ఇలా వంకాయలు దాంట్లో స్టఫ్ చేయాలి. మొత్తం నేనే వీడియో తీస్తున్నాను కాబట్టి అవి స్టఫ్ చేసేటప్పుడు వీడియో తీయడానికి కుదరలేదు. అవన్నీ మొత్తం స్టఫ్ చేసిన తర్వాత స్టవ్ పైన ఒక కడాయి పెట్టి కడాయి మాత్రం కొంచెం కలపడానికి ఫ్రీగా ఉండేదో పెట్టుకోవాలి. ఆ కడాయి పెట్టిన తర్వాత అందులో ఒక 2-3 స్పూన్లు ఆయిల్ వేయాలి. ఆయిల్ మాత్రం ఈ గుత్తి వంకాయకు ఎక్కువనే పడుతుంది కాబట్టి 3-4 స్పూన్లు అయితే వేసి అందులో మనం ఇప్పుడు మొత్తం స్టఫ్ చేసిన వంకాయలన్నీ మాత్రం వేసి ఈ విధంగా వేసి మంచిగా అన్నీ అయితే కొంచెం ఒక సైడ్ కాలిన తర్వాత ఒక సైడ్ అయితే తిప్పేసుకుంటూ ఉండాలి. మనం పక్కకు తీసి పెట్టుకున్న మసాలా, మిగిలిపోయిన మసాలా ఉంది కదా, అది కూడా అందులో వేసి ఆ వంకాయలకు పట్టే విధంగా అయితే మంచిగా కలుపుకోవాలి. కలుపుకొని ఒక 5 మినిట్స్ మూత పెట్టి అట్లా వదిలేయాలి. కొద్దిసేపటి తర్వాత అందులోనే కొంచెం వాటర్ వేసి అయితే మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత అయితే కాసేపు ఒక 10 మినిట్స్ అట్లా సిమ్లోనే ఉంచి అయితే ఉడికనివ్వాలి. చూసారు కదా, ఇట్లా ఆయిల్ మొత్తం పైకి తేలుతుంది కదా, ఆ విధంగా అయితే వచ్చేంత వరకు అయితే కూరను ఉడకనివ్వాలి. ఆ విధంగా ఉడికిన తర్వాత ఆఫ్ చేసుకోవాలి. చూసారా, ఆయిల్ కూడా ఎంత మంచిగా పైకి తేలిందో. నాకైతే పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. ఇది మాత్రం అయితే అయ్యింది. ఇంకా స్టవ్ పైన బియ్యం పెట్టాను నేను. రైస్ కూడా అయిన తర్వాత నేనైతే మంచిగా ఒక వంకాయ వేసుకొని కొంచెం మసాలా గ్రేవీ వేసుకొని అన్నం పెట్టుకొని అయితే తింటున్నాము. అసలు పర్ఫెక్ట్గా కుక్ అయింది. లోపల కూడా నాకైతే చాలా అంటే చాలా నచ్చింది. ఇట్లా వేడి వేడి అన్నంలో ఈ మసాలా వంకాయ కర్రీ వేసుకొని తింటే మాత్రం టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా నచ్చింది నాకు మాత్రం. లోపల మాత్రం సాఫ్ట్గా ఉడికింది వంకాయ కూడా.
అండ్ మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చాలా అంటే చాలా నచ్చింది. చాలా రోజుల తర్వాత చేశాను కదా, మా ఇంట్లో వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తిన్నారు. మా శ్రీధన్ బాబు కూడా ఇష్టంగా తిన్నాడు. వానికి నచ్చినట్టు వాడు కూడా చిన్న పీస్ వేసాను. చిన్న వంకాయ కూడా వాడికి వేసి వాడు కూడా ఇష్టంగా తిన్నాడు. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.